అండి, welcome to Sri Thoughts. ఈ రోజు అయితే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. సాధారణంగా మనలో చాలామంది కాకులకు ఆహారం పెడుతూ ఉంటారు. అయితే ఈ విధంగా కాకులకు ఆహారం పెడితే ఏ విధమైన మార్పులు అనేవి జీవితంలో సంభవిస్తాయి? అసలు ఇలా కాకులకు అన్నం పెట్టడం మంచిదేనా లేదా చెడు ప్రభావం ఏమైనా కలిగిస్తున్నాయా అనే దానికి సమాధానం మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. సాంప్రదాయాల ప్రకారం ఎవరైనా చనిపోతే మూడవ రోజు నుండి 10వ రోజు వరకు కాకులకు పిండం పెట్టడం చూస్తూ ఉంటాం. మరణించిన వారు కుటుంబ సభ్యులు పెట్టిన ఆహారాన్ని తినడానికి వస్తారు అనే నమ్మకంతో మన ముత్తాతల కాలం నుంచి ఇది ఈ విధంగా నడుస్తూనే ఉంది. ఈ కారణంగానే ఎవరైనా పెద్దలు లేదా కుటుంబ సభ్యులు కాలం చేసినప్పుడు పిండం పెట్టడం ఆచారంగా వచ్చింది. కర్మకాండలో భాగంగా కాకులకు అన్నం పెడుతూ ఉంటారు. ఆ ఆహారాన్ని కాకి తింటే తమ పెద్దలు సంతృప్తి చెందారని, ఒకవేళ కాకి ముట్టనట్లయితే వారికి ఇష్టమైన కోరిక ఏదో తాము తీర్చుకోనందువల్ల అసంతృప్తికి గురి అయ్యారని అనుకుంటూ ఉంటారు. ఆ కోరిక ఏదో తెలుసుకుని తీర్చడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దీని వెనుక కొన్ని పురాణ కథనాలు కూడా ఉన్నాయి. పూర్వం రావణుడికి భయపడి కాకి రూపాన్ని ధరించిన యముడు కాకులకు గొప్ప వరాన్ని ఇచ్చారు. ప్రాణులన్నిటికీ కూడా రోగాలను కలిగించేవాడు కనుక తానే స్వయంగా కాకి రూపాన్ని ధరించినందువలన వాటికి అప్పటి నుండి సాధారణంగా రోగాలు ఏమీ రావు అని అన్నాడు. అవి చిరాయులై ఉంటాయని కాకులకు వరాన్నిచ్చాడు. యముడు యమలోకంలో బాధలు భరించేవారికి బంధువులు అలా మరణించిన వారిని సమర్పించే పిండాలను కాకులు తిన్నప్పుడే నరకంలో ఉండేవారికి తృప్తి కలుగుతుందని అంటారు. యముడు స్వయంగా కాకులకి ఈ వరం ఇచ్చినందువల్ల ఈనాటికి పితృకర్మల విషయంలో కాకులకు పిండాలు పెడుతూ ఉంటారు. కాకులకి పిండం పెట్టే ఆచారం హిందూ ధర్మం ప్రకారం కర్మకాండలు చేసే సమయంలో బ్రాహ్మణులు ఒక మంత్రాన్ని చదువుతూ ఉంటారు. ఆ మంత్రానికి అర్థం ఏంటంటే, గాలిలో విహరించే పక్షుల, నీటిలో సంచరించే జలచరుల రూపంలో పితృదేవతలకు ఆహారం అందించాలని, పక్షిజాతికి భోజనం పెట్టడం అనేది అందులో పరమార్థం. పూర్వం మనుషులు నివసించే ప్రాంతంలో కాకులే ఎక్కువగా నివసిస్తూ ఉండేవి. అందుకే మన పూర్వీకులు పిండ ప్రదానం చేసిన తర్వాత కాకులకి ఆహారం పెట్టేవారు.
అదే ఆనవాయితీగా ఇప్పటికీ కూడా కొనసాగుతూ వస్తుంది. చనిపోయే వారి ఆత్మ పక్షి రూపంలో వచ్చి ఆహారాన్ని స్వీకరిస్తుందని కొన్ని శాస్త్రాలలో కూడా చెప్పబడి ఉన్నది. అంతేకాదండి, రామాయణం ప్రకారం రాముడు ఒక భక్తుడికి నీ పూర్వీకులు కాకి రూపంలో విహరిస్తూ ఉంటారు, కాకులకు ఆహారం పెడితే నీ పూర్వీకులకు చేరుతుందని వరాన్ని ఇస్తాడు. రాముడు వరం ప్రకారమే నేటికి కాకులకి ఆహారం పెడుతుంటారనే నానుటి కూడా ఉన్నది. ఈ పద్ధతిని ఇప్పటికీ పాటిస్తూనే ఉంటారు. శాస్త్రం ప్రకారం నవగ్రహాలకు వాహనాలు ఉంటాయి. దీని ప్రకారం శనికి కాకి వాహనంగా పరిగణిస్తూ ఉంటారు. సాధారణంగా ఏవైనా నోములు, వ్రతాలు ఆచరిస్తే నైవేద్యానికి తయారు చేసిన ఆహారాన్ని కాస్త దానం చేయడం ద్వారానో, కాకులకు పెట్టడం ద్వారానో వ్రతం పరిపూర్ణమవుతుందని భావిస్తూ ఉంటారు. వ్రతాలు చేస్తున్నప్పుడు ఆకలి ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా దానం చేయటం, నోరు లేని జీవాలకు ఈ విధంగా ఆహారాన్ని పెట్టడం కాకి అనేది శని భగవానుని అనుగ్రహం పొందేటట్లుగా చేస్తుంది. అందుచేత కాకికి అన్నం పెడితే అది శని భగవానుడికి దానం చేసినట్లు అవుతుందని విశ్వసిస్తూ ఉంటారు. ఇతర పక్షుల కంటే పిలిచిన వెంటనే వచ్చే కాకికి అన్నం పెట్టడం ఇప్పటికీ కూడా మన వాళ్ళు మర్చిపోలేదు. అంతేకాదండి, పితృదేవతలు కాకుల రూపంలో మనతో ఉంటారని, అందుకే వారు మరణించిన తిథులలో లేదా అమావాస్య తిథులలో అన్నం పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. మన పూర్వీకులు భూలోకంలో కాకి రూపంలో సంచారం చేస్తూ మనం సమర్పించే అన్నము తింటూ మనలను ఆశీర్వదిస్తారని గరుడ పురాణంలో చెప్పబడింది. కాకి యమలోక ద్వారం వద్ద యమధర్మరాజుకు దూతగా కూడా వ్యవహరిస్తూ ఉంటుంది. కనుక కాకికి అన్నం పెట్టడం ద్వారా యమలోకంలో ఉండే మన పితృలు సంతోషించి ఆశీర్వాదాలు అందిస్తూ ఉంటారు. కాకి శ్రాద్ధ దినము యందు అన్నము ముట్టకపోతే మన పితరులకు మనపై ఆగ్రహం లేదా కోపం ఉన్నదని పెద్దలు విశ్వసిస్తూ ఉంటారు. అందువల్లే కాకికి అన్నం ముట్టే వరకు తాపత్రయపడి ముట్టిన తర్వాత భోజనం చేస్తారు. కాకి ఎప్పుడైనా కూడా ఆహారం పెట్టినప్పుడు తను ఒకతే స్వీకరించకుండా తన వారు అందరినీ కూడా చేర్చుకొని అన్నము తింటుంది. అంత గొప్ప వివేకం కలిగిన ప్రాణి కాకి. శనివారం రోజున కాకికి పిండి బెల్లంతో చేసిన ఆహారాన్ని పెట్టడం వల్ల ఏలినాటి శని నుంచి దోషం అనేవి ఉంటే తొలగిపోతుంది. మొత్తం మీద చెప్పేది ఏంటంటే ప్రతిరోజు కూడా కాకి అన్నం పెట్టడం వల్ల లాభమే జరుగుతుంది. విశేషమైన పుణ్యం మీ వద్ద వచ్చి చేరుతుంది. ఇంట్లో ఏవైనా గ్రహదోషాలు ఉంటే తొలగిపోవడంతో పాటు పెద్దల యొక్క ఆశీర్వాదం ఆ కుటుంబంపై ఉండి వంశవృద్ధి అనేది కలుగుతుంది. ఈ విధంగా పితృదేవతలు సంతోషిస్తారు. పితృలు సంతోషం వస్తే వంశవృద్ధి అనేది చెందుతుంది. దానితో కుటుంబం అంతా కూడా ఆనందంగా ఉంటుందని శాస్త్రాలు తెలియచేస్తున్నాయి. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో ఎంతో కొంత యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటి.